హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో సాయంత్రం వేళ ఈ వస్తువులను దానం చేయడం మంచిది కాదు. అది ఏ వస్తువులు అనేది ఈ వీడియో పూర్తి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి ఆశీస్సులు తమపై, తమ కుటుంబ సభ్యులపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటారు. అందుకు తగిన విధంగా పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తారు. అయితే జ్యోతిష్యం ప్రకారం సాయంత్రం పూట కొన్ని పనులు చేయకూడదు. ఇలా చేయడం వల్ల సంపదలకు అధి దేవత అయిన లక్ష్మీదేవికి కోపం వస్తుంది. సాయంత్రం పూట కొన్ని పనులు చేయడం అశుభప్రదమైనదిగా భావిస్తారు. పొరపాటున కూడా సాయంత్రం చేయకూడని పనులేంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. సాయంత్రం లేదా సంధ్యా సమయంలో కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెబుతారు. అలాగే కొన్ని వస్తువులను దానం చేయకూడదు అని కూడా చెప్తారు. అది మంచిది కాదనే నమ్మకం మనకు కూడా ఉంది. కాబట్టి సాయంత్రం వేళల్లో ఏ వస్తువులు ఇవ్వకూడదో తెలుసుకుందాం. సాయంత్రం లేదా సంధ్యా సమయంలో తెల్లటి వస్తువులను దానం చేయకూడదని పెద్దలు చెబుతారు. ఎందుకంటే తెల్లని వస్తువులు లక్ష్మీదేవికి ప్రియమైనవి అని నమ్ముతారు. కాబట్టి పాలు, పెరుగు, ఉప్పు, చక్కెర మొదలైన వస్తువులను ఎవరికి దానం చేయకూడదు. ఏ వస్తువులు దానం చేయొద్దు అని స్పష్టంగా తెలియచేస్తారు. సాయంత్రం వేళ అనుకోకుండా ఎవరో వచ్చి అడిగిన ఈ వస్తువులను మాత్రం ఇవ్వకూడదు. పాలు, పెరుగు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, పసుపు, సూది వంటివి ఎవరికి ఇవ్వకూడదు. సాయంత్రం వేళ వీటిని ఇవ్వడం, తీసుకోవడం అశుభమని పెద్దలు చెప్తున్నారు. అందుకని సాయంత్రం వేళల్లో ఆర్థిక లావాదేవీలు చేయడం కూడా మానుకోవాలి. దీని అర్థం ఏంటంటే ఏ సమయంలో ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు, ఎప్పుడు ఏ సమయంలో ఇవ్వాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ సమయంలో అప్పు కూడా అంటే సంధ్యా సమయంలో అప్పు కూడా ఎవరికి ఇవ్వకూడదు లేదా తీసుకోకూడదు అని కూడా ఈ విషయాన్ని మనము ఎప్పటికీ మర్చిపోకూడదు. సాయంత్రం వేళ నిద్ర. నిద్ర విషయానికి వస్తే చాలా మంది దీపాలు పెట్టే సమయంలో, సంధ్యా సమయంలో నిద్రపోతూ ఉంటారు. సనాతన విశ్వాసాల ప్రకారం సాయంత్రం నిద్రించడం అంటే సూర్యాస్తమయం తర్వాత నిద్రపోవడం అశుభం.
ఈ సమయంలో సూర్యుడికి తల్లి అర్ఘ్యం సమర్పిస్తుందని, దేవతలు ఆకాశంలో విహరిస్తారని, ఆశీర్వాదమిస్తారని నమ్మకం. ఈ సమయంలో నిద్రిస్తే దేవతల అనుగ్రహం కోల్పోతారని నమ్ముతారు. అలాగే సాయంత్రం నిద్రపోవడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు సంధ్యా సమయంలో. హిందూ మతంలో తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. సాయంత్రం వేళ తులసికి నీరు పోయడం, తులసిని తాకడం వంటివి మంచిది కాదు. ఇలా చేయడం వల్ల సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంటిని శుభ్రం చేయకూడదు సంధ్యా సమయంలో. సాయంత్రం సమయంలో ఇంటిని ఊడ్చడం, తుడచడం వంటి పనులు చేయకూడదు, అశుభంగా భావిస్తారు. ఇలాంటి పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి అసంతృప్తికి గురవుతుందని, ఆ ఇంట్లో పేదరికాన్ని తెస్తుందని చెబుతారు. ద్వారం తెరిచి ఉంచాలి. సాయంత్రం సమయంలో ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉంచాలి. ఆ సమయంలో ఇంట్లో దేవుని గదిలో దీపం పెట్టి ప్రధాన ద్వారం తెరిచి ఉంచితే హిందూ మత విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్మకం. అందుకే లక్ష్మీదేవిని ఇంట్లోకి స్వాగతించడానికి ప్రధాన ద్వారం తెరిచి ఉంచాలని పెద్దలు చెబుతారు. లక్ష్మీదేవిని సంపద, ఐశ్వర్యానికి దేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి సంతోషంగా ఉంటే డబ్బుకు లోటుండదని, ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుందని నమ్మకం. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మనము ఇలాంటివి సంధ్యా సమయంలో చేయకూడదు. అయితే లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగితే ఆ ఇంట్లో సమస్యలు రావడం ప్రారంభమవుతాయి. ఆ ఇంట్లో ఆర్థిక బాధలతో, పేదరికంతో ఇబ్బంది పడతారని నమ్మకం. అందుకని లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి వివిధ రకాల పూజలు కూడా చేస్తారు. ఈ విధంగా మనము ఏవి సంధ్యా సమయంలో ఏ వస్తువులను ఇవ్వకూడదు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న అంశాలన్నింటినీ మీ స్వంత వివేచనాలతో నిర్ణయాలు తీసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు మన ఛానల్ Adhyathmika Gnyanam ఛానల్ని చూస్తూనే వినండి.